ఆసియా కప్ 2025 ఫీవర్ భారతదేశంలో వ్యాపించడం ప్రారంభించింది. భారత అభిమానులు టీం ఇండియా జట్టు కోసం బీసీసీఐ ప్రకటన కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ టోర్నమెంట్లో అభిమానులు ఖచ్చితంగా విరాట్, రోహిత్ వంటి దిగ్గజాలను మిస్ అవుతారు. అలాగే, ఆసియా కప్లో టాప్ వికెట్ టేకర్ను కూడా కోల్పోతారు. ఈ టోర్నమెంట్లో బ్యాట్స్మెన్ను చాలా ఇబ్బంది పెట్టిన బౌలర్ అతను. అతన్ని సుల్తాన్ ఆఫ్ స్వింగ్ అని పిలిచినా ఎటువంటి అభ్యంతరం ఉండదు. కానీ గత 3 సంవత్సరాలుగా ఈ బౌలర్ టీం ఇండియా ప్రణాళికలో లేడు. రోహిత్, విరాట్లు మిస్. 2024 టీ20 ప్రపంచ కప్లో ఛాంపియన్లుగా నిలిచిన తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీ20 ఇంటర్నేషనల్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత వారు టెస్ట్ క్రికెట్ నుంచి కూడా సైలెంట్గా రిటైర్ అయ్యారు. ఇటువంటి పరిస్థితిలో అభిమానులు ఈ టోర్నమెంట్లో రోహిత్, విరాట్ను ఖచ్చితంగా కోల్పోతారు. ఇప్పటివరకు టీ20 ఆసియా కప్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మన్ విరాట్ కోహ్లీ. అదే సమయంలో ఈ సందర్భంలో రోహిత్ శర్మ కూడా టాప్ 5లో ఉన్నాడు. ఈ బౌలర్ కూడా మిస్. రోహిత్, విరాట్ కాకుండా ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో భువనేశ్వర్ కుమార్ అత్యధిక వికెట్లు తీసిన బౌలర్. భువనేశ్వర్ కుమార్ గత 3 సంవత్సరాలుగా టీం ఇండియాలోకి తిరిగి రాలేదు. అతను 2022లో తన చివరి టీ20 మ్యాచ్ ఆడాడు. భువనేశ్వర్ కుమార్ ఆసియా కప్లో రారాజు. అతను ఆసియా కప్ టీ20 ఫార్మాట్లో కేవలం 6 మ్యాచ్లు మాత్రమే ఆడాడు. అతని పేరు మీద అత్యధికంగా 13 వికెట్లు పడగొట్టాడు. ఇప్పుడు ఆసియా కప్ 2025లో అతన్ని ఎవరు ఓడిస్తారో చూడాలి. టీం ఇండియా ప్రకటన ఎప్పుడు? 2025 ఆసియా కప్ సెప్టెంబర్ 9 నుంచి సెప్టెంబర్ 28 వరకు జరుగుతుంది. జస్ప్రీత్ బుమ్రా, మహ్మద్ సిరాజ్, ఆకాష్ దీప్, ప్రసిద్ధ్ కృష్ణ వంటి వర్ధమాన స్టార్ల కారణంగా భువనేశ్వర్ ఆసియా కప్ కోసం జట్టులోకి తిరిగి రావడం కష్టం. నివేదికల ప్రకారం భారత జట్టును వచ్చే వారం ప్రకటించే అవకాశం ఉంది.